మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మొదటగా మేషరాశి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. వీలైనంత అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా సామరస్యంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. ఆర్థిక ప్రయత్నాలు బాగా కలి ఫలిస్తాయి. ప్రయాణాల వల్ల ప్రయోజనం ఉంటుంది. ఉద్యోగంలో అధికారం చేపట్టడానికి అవకాశం ఉంది. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. తదుపరి వృషభ రాశి. ఆర్థిక వ్యవహారాల్ని సంతృప్తికరంగా చక్కబెడతారు. ఖర్చులు చాలా వరకు అదుపులో ఉంటాయి. పొదుపు మార్గాలు కూడా అనుసరిస్తారు. మిత్రుల సహాయంతో ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. ప్రమోషన్ లేదా హోదా పెరగడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలను విస్తరించే ప్రయత్నం చేస్తారు. బంధుమిత్రుల రాకపోకలు ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద ఖర్చు చేస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి మిథున రాశి. కుటుంబ విషయాల్లో బంధుమిత్రులు జోక్యం చేసుకునివ్వవద్దు. సొంత ఆలోచనలు మంచివి. ఇంటా బయట మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో అధికారం చేపట్టే అవకాశం ఉంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆలయాల సందర్శన చేసుకుంటారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు సైతం ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి ఇతరులకు సహాయపడే స్థితిలో ఉంటుంది. బంధువుల నుండి ఆర్థికంగా ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారాల్లో కొన్ని కీలకమైన మార్పులు చేసి లాభపడతారు. ఇంట్లో దైవ కార్యాలకు ప్లాన్ చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. దూర ప్రాంతం నుండి ఆశించిన సమాచారం అందుతుంది. మనసులోని కోరికలు ఒకటి రెండు నెరవేరుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి సింహరాశి. కొన్ని ముఖ్యమైన పనులు, వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆస్తి వివాదం విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. సోదర వర్గం నుండి ఊహించని ఇబ్బందులు తలెత్తవచ్చు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో లాభాలు గడించే అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సానుకూలతలు కనిపిస్తాయి. తదుపరి కన్యారాశి. ఉద్యోగంలో అదనపు బాధ్యతలకు అవకాశం ఉంది. మీ శక్తి సామర్థ్యాల మీద అధికారులకు నమ్మకం ఏర్పడుతుంది. ఉద్యోగరీత్యా ప్రయాణం చేయాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెంచే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు విస్తరిస్తాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. తదుపరి తులారాశి.
ఆర్థిక పరిస్థితి అన్ని విధాలుగాను మెరుగ్గా ఉంటుంది. మీ మాటకు చేతకు సర్వత్రా విలువ పెరుగుతుంది. బంధుమిత్రులకు బాగా సహాయంగా ఉంటారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వచ్చి చేరుతాయి. సంపాదన బాగా పెరుగుతుంది. అందుకు ధీటుగా ఖర్చులు పెరగడానికి కూడా అవకాశం ఉంది. వృత్తి జీవితంలో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు కొత్త మలుపు తిరుగుతాయి. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుటుంబ బాధ్యతలు కొద్దిగా పెరుగుతాయి. తదుపరి వృశ్చికం రాశి. ఆదాయంతో సమానంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. డబ్బు ఒక పట్టాన చేతిలో నిలవదు. కుటుంబ సంబంధమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇతర గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. బంధుమిత్రులకు అవసరమైనప్పుడు సహాయ సహకారాలు అందిస్తారు. మంచి స్నేహాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో శ్రమాధిక్యత ఉంటుంది. తదుపరి ధనుస్సు రాశి. ఆదాయం, ఆరోగ్యం నిలకడగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి కూడా ఆశాజనకంగా కొనసాగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది. అధికారుల నుండి ప్రోత్సాహకాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. సమయం అనుకూలంగా ఉన్నందువల్ల ఆదాయ ప్రయత్నాలను బాగా పెంచడం మంచిది. ఆహార విహారాల్లో వీలైనంతగా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా, సామరస్యంగా సాగిపోతుంది. తదుపరి మకర రాశి. కుటుంబ వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇతరుల బాధ్యతలను నెత్తికెత్తుకుని ఒత్తిడికి గురవుతారు. ఉద్యోగంలో అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు నిలకడగా సాగుతాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి డిమాండ్ పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు కుటుంబ సభ్యుల సహకారంతో పూర్తవుతాయి. పెద్దల జోక్యంతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. కుటుంబ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. తదుపరి కుంభరాశి. కుటుంబ వ్యవహారాలు చాలా వరకు చక్కబడతాయి. బంధువులతో కొన్ని అనుకోని చికాకులు ఉంటాయి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఆర్థిక పరిస్థితి పర్వాలేదనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు కొద్దిగా పెరుగుతాయి. ఉద్యోగంలో హోదా పెరగడానికి అవకాశం ఉంది. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. విదేశాల నుండి ఆశించిన సమాచారం అందుతుంది. పిల్లల ద్వారా శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. తదుపరి మీనరాశి. జీవిత భాగస్వామితో అన్యోన్యత, సామరస్యం బాగా పెరుగుతాయి. కుటుంబానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే ముందు జీవిత భాగస్వామిని సంప్రదించడం మంచిది. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. దగ్గర బంధువులతో ఆస్తి వివాదం ఒకటి కొలిక్కి వస్తుంది. వృత్తి వ్యాపారాలు కొద్దిగా మందకొడిగా ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో పనిభారం పెరిగే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి పర్వాలేదనిపిస్తుంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు కొద్దిగా సానుకూలపడతాయి.